Praise lord. ఈరోజు దేవుని వాగ్దానం ధ్యానం చేసుకుందాం. నూట ఇరవై ఒకటవ కీర్తన ఎనిమిదవ చరణం. ఇది మొదలుకొని నిరంతరము నీ రాకపోకలందు యెహోవా నిన్ను కాపాడును. ఆమేన్. ఈ ఉదయకాలందు ప్రభు మనందరికి ఇస్తున్న వాగ్దానము, ఇది మొదలుకొని నిరంతరము నీ రాకపోకలందు యెహోవా నిన్ను కాపాడును. ఆమేన్. దేవునికి దేవుడు మన మహిమకరంగా ఈరోజు ఈ ఉదయకాలం మనకిస్తున్న వాగ్దానం ఏంటంటే, ఇది మొదలుకొని నీ రాకపోకల్లో నా ప్రభు నీకు తోడుగా ఉంటాడు. నీ రాకపోకల యందు చూడండి యెహోవా నిన్ను కాపాడుతాడు. కీర్తనలో ఒక మాట ఉంటుంది, యెహోవా వారి పాదములకు రాయి తగలకుండా దూతలకు ఆజ్ఞాపించును. నీ పాదములకు రాయి తగలకుండా ఆయన ఎత్తి పట్టుకునే దేవుడండి. హల్లెలూయా. ఆయన నీ పాదములను తొట్టిల్లవ్వనివ్వడు అంటాడు. నిన్ను కాపాడువాడు కునుకడు, నిద్రపోడు. అందుకే ఈ ఉదయకాలం ప్రభు వాగ్దానం ద్వారా మనతో మాట్లాడుతున్న మాట, ఇది మొదలుకొని నిరంతరము నీ రాకపోకల్లో దేవుడు కాపాడును గాక. నువ్వు ఏ పని చేసినా, ఏ పని మీద నువ్వు బయటికి వెళ్ళినా నీ రాకపోకల్లో దేవుడు నిన్ను కాపాడి క్షేమము నీకు అనుగ్రహించును గాక. నీ పిల్లలు విద్య విషయంలో, చదువు విషయంలో స్కూల్కి వెళ్ళొస్తున్నప్పుడు వారు రాకపోకలందు దేవుడు క్షేమము కలుగు చేయను గాక. నీ భర్త, నీ భార్య ఉద్యోగాలకు వెళ్తుంటే, నీ కుటుంబస్తులు బయటికి వెళ్తున్నప్పుడు దేవుడు నిరంతరం ఇది మొదలుకొని కాపాడును గాక. నిరంతరము ఆయన కృపతో మిమ్మల్ని అందరినీ నింపును గాక. దేవుడు ఎంతైనా నమ్మదగిన దేవుడు అండి. అంటే అంటున్నాడు చూడండి, ఇది మొదలుకొని ఇది మొదలుకొని నీ రాకపోక నిరంతరము నీ రాకపోక యెహోవా నిన్ను కాపాడును. ఆయన కాపాడే దేవుడు అండి. నీ రాకపోకల యందు నువ్వు బయటికి వెళ్ళినప్పుడు కాపాడతాడు, నువ్వు లోపల వస్తున్నప్పుడు కాపాడతాడు, నువ్వు ఇంట్లో ఉన్నప్పుడు, బయట ఉన్నప్పుడు, ఎక్కడికి వెళ్ళినా యెహోవా నిన్ను కాపాడే దేవుడు ఆయన. ఎందుకంటే అతన్ని నువ్వు ప్రేమిస్తున్నావు గనుక అతను ప్రతి విషయంలో నిన్ను తప్పిస్తాడు. ఆయన్ని ప్రేమించిన వారిని ఆయన నిరంతరము కాపాడుతాడు. నీ పాదములకు రాయి తగలనీయకుండా, తొట్టిల్లనీయకుండా, నీ పాదాలు తొట్టిల్లకుండా ఆయన కాపాడుతాడు. నిన్ను కాపాడువాడు కునుకడు, నిద్రపోడు. ప్రియ దేవుని బిడ్డలారా, దేవుని వాగ్దానం ద్వారా నీతో మాట్లాడుతాను. ఇది మొదలుకొని నిరంతరము నా దేవుడు నీకు తోడుగా ఉండునుగాక. ఉద్యోగం చేసినా, వ్యాపారం చేసినా, లేక నీ నువ్వు జాబ్ పరంగా ఎక్కడికి వెళ్ళినా, నీ పిల్లలు చదువు విషయంలో ఎక్కడికి వెళ్ళినా నా ప్రభు నీకు తోడుగా ఉండి నిన్ను కాపాడునుగాక. నీ పిల్లల పిల్లలను కాపాడునుగాక. ఆయన కాపాడే దేవుడు. ఇది మొదలుకొని ఈ ఉదయకాందే ప్రభు నీతో వాగ్దానం ద్వారా మాట్లాడుతున్నాడు. ఇది మొదలుకొని నీ రాకపోకల యందు నిరంతరము యెహోవా నిన్ను కాపాడునుగాక అన్న మాట మాట్లాడుతున్నాడు. ఎంత గొప్ప మాట కదా, ఎంతో ధైర్యపరిచే మాట. నువ్వెక్కడికి వెళ్తున్నా నీ కావిలుగా దేవుడు ఉంటాడు, నిన్ను కాపాడుతాడు. నిన్ను కాపాడువాడు కునుకడు, నిద్రపోడండి. దేవుడు అదే అంటున్నాడు చూడండి. ఇది మొదలుకొని నిరంతరం నీకు తోడుగా ఉంటాను, నిన్ను కాపాడుతాను, నా దక్షిణహస్తం నీకు చూపిస్తాను అంటాడు. హల్లెలూయా. ఆయన ఎటువంటి దేవుడు అంటే మనల్ని కాపాడేవాడు, కునుకడు, నిద్రపోడండి ఆయన. ఇది మొదలుకొని నిరంతరము నీ రాకపోకలందు ప్రభు క్షేమము దయచేసి నిన్ను కాపాడును కాక. నీ పిల్లల విషయంలో, నీ భార్య విషయంలో, నీ కుటుంబ విషయంలో దేవుడు క్షేమము కలుగు చేయును గాక. వాగ్దానం నమ్మండి. ఈ ఉదయకాంత ప్రభు నీతో వాగ్దానం ద్వారా మాట్లాడుతున్నాడు. ఇది మొదలుకొని నిరంతరము నిరంతరము నిరంతరం ఉండే దేవుడు ఆయన. నిరంతరం నిన్ను కాపాడే దేవుడు ఆయనే. బయటికి వెళ్ళి క్షేమముగా రావాలి అంటే ఆయన కాపుదల నీకు ఉండాలి. క్షేమదాయకమైన ప్రయాణాలను కలుగు చేయబడాలంటే ఆయన కృప, ఆయన క్షేమము, ఆయన రక్షణ నీకు ఉండాలి. నిరంతరము నా ప్రభు నీతో వాగ్దానం చేస్తున్నాడు. ఇది మొదలుకొని నిరంతరము నిరంతరము నిన్ను కాపాడుతాను, నిన్ను కాపాడి రక్షిస్తానని దేవుడు వాగ్దానం ద్వారా మాట్లాడుతున్నాడు. కాబట్టి నమ్ము. నువ్వు నమ్మితే నువ్వెక్కడికి వెళ్ళినా దేవుడు నిన్ను కాపాడుతాడు. గాఢాంధకారపు లోయల్లో మనం సంచరించినా ఏ అపాయముకు భయపడం అని దావీదు భక్తుడు అన్నట్లుగా నువ్వు అనగలగాలి. ఆమేన్. నీ కుడి ప్రక్కన వెయ్యి మంది పడ్డా, ఎడం ప్రక్కన పదివేల మంది పడినా ఏ అపాయము నీకు సమీపించదు. ఎందుకంటే ఆయన నిరంతరము కాపాడే దేవుడు. ఆయన నిరంతరము ఆయన కాపాడే దేవుడు. ఆయన ఎక్కడికి వెళ్ళినా ఆయన నీతో ఉన్నాడు, నీతో నీకు తోడుగా ఉన్నాడు. ఆయన నిన్ను కాపాడుతూ వస్తాడు. ఏ ప్రమాదం పొంచి ఉన్నా ఆయన తప్పించే దేవుడు ఆయనే. అందుకే అంటున్నాడు, ఇది మొదలుకొని ప్రియా దేవుని పిల్లలారా, వాగ్దానం ద్వారా మనతో మాట్లాడుతున్నాడు. ఇది మొదలుకొని నిరంతరము నీ రాక పోక యందు, నీ రాకడలో నీ పోకడలో ఎక్కడికి వెళ్తున్నా, నువ్వు బయటికి వెళ్తున్నప్పుడు లోపలికి వస్తున్నప్పుడు ఆయన నిన్ను కాపాడుతానని వాగ్దానం చేస్తున్నాడు. ఇటు వాగ్దానం మీ పట్ల, నీ కుటుంబం పట్ల, నీ బిడ్డల పట్ల నెరవేర్చి దేవుడు కృప చూపించునుగాక. ఆమేన్. Praise the Lord.